క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారమిచ్చియున్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసుకొనును. 111వ కీర్తన 5వ వచనం. దేవునికి భయపడేవారు తమకు కలగబోయే ఎంత పెద్ద అవసరానికైనా భయపడనవసరం లేదు. ఇన్ని సంవత్సరాలుగా దేవుడు తన బిడ్డలకు ఆహారం సమకూరుస్తూనే ఉన్నాడు. వాళ్ళు అరణ్యంలో ఉన్నా, కెరీతు వాగు దగ్గర ఉన్నా, చెరలో ఉన్నా, కరువులో ఉన్నా ఆయన ఎప్పుడూ తన బిడ్డలకు ఆహారం లేకుండా చెయ్యలేదు. ఈనాటి వరకు ఆయన మనకు అనుదిన ఆహారాన్ని అనుగ్రహిస్తున్నాడు. గొప్ప విషయం ఏమిటంటే, చాలు ప్రభువా అని మనం అన్నంతవరకు ఆయన మన నోళ్లు నింపుతాడు. కృపా నిబంధనలో ఆయన మనకు వాగ్దానం చేసిన ఉన్నతమైన గొప్పదైన ఆశీర్వాదాలను బట్టి ఆయన మనకు ఆహారాన్ని ఇవ్వటం ఎప్పటికీ మానుకోడు. ఎందుకంటే ఆయనకు మనం ప్రత్యేకమైన వారం. ఆయన నిబంధన చేశాడు కాబట్టి ఎప్పుడూ ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అయ్యో, మీతో నిబంధన చేసిన సంగతే మర్చిపోయానే అని ఎప్పుడూ మనతో అనడు. అదే పనిలో తానున్నట్టుగా మనలను ప్రేమించే విషయం, కాపాడే విషయం, ఆదరించే విషయం ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఆయన చెయ్యాలనుకున్న పనులు జాబితాలో ఏ చిన్న విషయాన్ని కూడా ఆయన మర్చిపోడు. అన్నీ ఆయనకు జ్ఞాపకమే. ఆయన చేసిన వాగ్దానాలలో ఏ ఒక్కదానిని క్రింద పడనీయడు. బాధాకరమైన విషయం ఏమిటంటే, మనం దేవుణ్ణి అసలు జ్ఞాపకం చేసుకోం. అయినప్పటికీ ఆయన మనలను తన కృపలో జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. తన నిబంధనకు భరోసా అయిన తన కుమారుణ్ణి ఆయన మర్చిపోలేడు. ఆ నిబంధనను ప్రభావపూరితంగా అమలు చేసే పరిశుద్ధాత్మను కూడా మర్చిపోలేడు. నిబంధనతో ముడిపడి ఉన్న తన స్వంత ఘనతను ఆయన మర్చిపోలేడు. కాబట్టి దేవుని పునాదులు శాశ్వతంగా ఉన్నంత ఖచ్చితంగా ఏ విశ్వాసి కూడా ఉప్పు నిబంధన ద్వారా తనకు అనుగ్రహింపబడిన పరలోక స్వాస్థ్యాన్ని పోగొట్టుకోడు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.